హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇక్కడ చూడండి, ఈ మొక్కలైతే ఇలా చూస్తుంటే చాలా అందంగా ఉన్నాయి కదా. మొత్తం ఇలా కలిపి చూస్తుంటే ఒక ఫ్లవర్ బుకేని చూస్తున్నంత అందంగా అయితే ఉన్నాయి. ఇంకైతే ఈ మొక్కలేనండి మొన్న బైపాస్ పక్కన నర్సరీకి వెళ్ళి వీడియో చేశాను కదా, అక్కడి నుంచి తెచ్చిన మొక్కలేనమాట. అంటే ఆ రోజు అమ్మాయి తెచ్చిన 4 మొక్కలే చూపించాను కదా. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఏం కొన్నానో అవైతే మీకు చూపించలేదు కదా. ఇంకా ఇవి కొన్నానండి నేను వెళ్ళినప్పుడైతే మాత్రం. నేనైతే 4-5 మొక్కలు కొంటానని వెళ్ళి ఓ 10 మొక్కలైతే వేసుకొని వచ్చాను. మొక్కల విషయంలో అయితే మాత్రం అసలు ఏందో టెంప్ట్ అయిపోతానమాట. ఒకటి అనుకుంటే 2 కంపల్సరీ వేసుకొని వస్తా. ఇంకైతే అన్ని మొక్కలు అయితే చాలా బాగున్నాయి. గులాబీ పూలు అయితే కూడా ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకైతే కాకపోతే ఆ రోజు వీడియో తీసుకున్నారు, అందులో నూరు వరహాల మొక్కలు అయితే చూడటం అయితే మర్చిపోయాను. ఇంకా వాళ్ళే ఇవి పంపించారనమాట, నేను చూసుకోలేదు. తెలుపు ఒకటి, పసుపు ఒకటి, ఎరుపు ఒకటి అడిగాను అనమాట. కానీ వాళ్ళు ఎరుపు ఒకటి తెలుపు ఒకటి ఇచ్చారు. ఇంకా పసుపు లేదంట. పసుపు నూరు వరహాలే పెద్దవి ఉంటాయి అనమాట. పెద్దవి లేవు, చిన్నవి ఉండయి అని చెప్పి అంటే ఇంకా చిన్నవి వద్దు పెద్దదే కావాలంటే ఇంకా వేరే కలర్ ఏదో ఇచ్చారనమాట. పెద్ద చెట్టు లాగానే ఉండిద్ది. ఇదిగోండి ఈ మొక్క పింక్లో ఉండిద్ది అనమాట, లైట్ పింకు ఇది ఇచ్చారు. ఇలాంటి రకం అయితే ఇంట్లో ఏం లేదులే, సర్లే అని ఉంచేసుకున్నాను. ఈ మొక్కలనైతే నేను చూసి తీసుకోలేదు, వాళ్ళే ఇచ్చారనమాట. ఇంకైతే ఈ మొక్కలండి నేను ఆ రోజు అక్కడ తీసుకున్న మొక్కలైతే. ఇంకా కుండీలు తీసుకున్నాను అని చెప్పాను కదండి. ఆ కుండీలు అయితే ఇదిగోండి, ఈ మొక్క వేస్తామని ఆ కుండీలు తీసుకోవాలని అనుకున్నాను. కానీ నేను ఎప్పటి నుంచో ఈ మొక్కని కొనాలని, మొక్క అయితే చాలా బాగుండిద్ది, సరైన కుండీలో కనుక వేస్తే చాలా అందంగా ఉండిద్ది అనమాట. ఈ మొక్క అయితే మాత్రం నాకు భలే ఇష్టము షో మొక్కల్లో. ఇంకైతే ఆ రోజు కుండీలు తీసుకున్నాను ఒక 3 ఏమో అన్నాను కదా. కుండీలు అయితే తీసుకోలేదండి. అవంటే షార్ట్ వీడియోలో నేను పట్టుకొని చూపించాను కదండి ఒక కుండీని, ఆ కుండీ అనమాట. అవి తీసుకోవాలనుకున్నా కానీ రేట్ ఎక్కువ చెప్పారనమాట. 1200 చెప్పారు ఆ కుండీ రేటు. ఇంకా సరే 1000 రూపాయలకి ఇస్తానన్నారు కానీ ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఈ మొక్కలు చూస్తున్నారు కదండి, ఇవైతే ఊళ్ళోకి వస్తే తీసుకున్నాను అనమాట. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా ఈ వానాకాలం వచ్చే అప్పుడు అంటే బిగినవంగానే తోటకూర అమ్మేవాళ్ళు, ఊళ్ళో తోటకూర అమ్మేవాళ్ళు వస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇలా కట్టల కింద కట్టేసి అమ్ముతారు, తోటకూర కట్టలాగా ఇవి కూడా ఇలా కట్టలు కట్టేసి అమ్ముతారనమాట. ఒక్కొక్క కట్ట వచ్చి 20 రూపాయలు ఇలా అమ్ముతారనమాట ఇక్కడ. ఎప్పుడు కూడా నేను ఇలా తీసుకొని ప్రతి సంవత్సరం కూడా వేస్తూ ఉంటాను. కానీ ఎందుకనో అంటే బంతిపువ్వు మొక్కలు వేస్తే ఏదో 1-2 ముద్దయి వస్తాయి కానీ అన్నీ ఒంటిరెక్కే వస్తాయి అన్నమాట. నేను అందుకే వద్దు వద్దు అన్నా కానీ ఒకటి వేసి చూడు బాగుంటే ఈసారి తీసుకొని చెప్పి ఒక కట్టే ఇచ్చింది బంతి పూలది. బాగుంటాయి అన్నమాట పూలు చిన్నవి కానీ ముద్దయ్య వస్తాయి అని చెప్పి మరీ ఇచ్చింది. ఇంకా కనకాంబరాల మొక్కలు అయితే నేను ఎప్పుడు వేస్తానే ఉంటాను కానీ నాకెందుకనో కనకాంబరాల మొక్కలు అంత ఇదిగా ఎందుకనో రావు. ఇంకా ఆ మొక్కల్ని మళ్ళీ ఇంకోసారి వేసి కొద్దిగా జాగ్రత్త తీసుకుంటాము, అంటే సూపర్ అలాంటిది ఏమన్నా వేస్తామని చెప్పి ఆ కనకాంబరాల మొక్కలు ముందే అనుకున్నానండి, ఇక్కడ కనకాంబరాల మొక్కలు ఇలా పెట్టాలని చెప్పి.
ఇదివరకు ఇక్కడ స్పైడర్ ప్లాంట్స్ లాంటి మొక్కలు పెట్టాను కదా ఇక్కడ, అవి అంట్లు వచ్చేసి గుబురుగా వచ్చేసి కొద్దిగా భయంగా ఉందన్నమాట. ఇంక సరే ఇవి వేస్తామని ముందే అనుకున్నా, అందుకోసమే అలా 2 కట్టలు అయితే తీసుకున్నాను అనమాట. సరిపోయినాయి కరెక్ట్గా నాకు, ఇలా వేసానమాట. ఈసారి చాలా జాగ్రత్త అయితే తీసుకుంటాను కనకాంబరాల మొక్కలకైతే సూపర్ అది వేసి. ఇంక ఈ రోజైతే అండి పొద్దున్నుంచి ఇంట్లో పనే సరిపోయిందనమాట. అంటే ఇల్లు మొత్తం క్లీనింగు, ఏంటంటే ఆ మొగ్గం గదికి కిటికీలకి దర్వాజాలకి పెయింటింగ్ అయితే వేపిస్తున్నాం కదా, వాళ్ళు స్క్రబ్ చేశారు. ఆ కిటికీలకి మొక్కు పెట్టి స్క్రబ్ చేస్తే బాగా మొత్తం దువ్వ దువ్వగా వచ్చిందనమాట. ఇంకా ఆ ఇంట్లో నుంచి ఇంటికి అట్లా తిరుగుతుంటాం కదా, మొత్తం ఆ ఇల్లు ఇల్లు మొత్తం తెల్లగా సున్నం కొట్టినట్టు అయిందనమాట బండలు కూడా కింద. ఇంకా అవి మొత్తం క్లీన్ చేసుకోవటమే సరిపోయింది పొద్దున్నుంచి కూడా. ఇంక ఇప్పుడే సాయంత్రం నుంచి ఇలా ఈ మొక్కలు వేసేస్తామని చెప్పి మొక్కలు వేసే పని అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి అసలు ఎంత టైం పట్టిందంటే ముందు మొగ్గంది ఈ రూమ్లోనే మొన్నే అమ్మాయి కాలేజీ బిగిన్ అవుతుంది కదా అని చెప్పి బుక్స్ అవన్నీ కూడా సర్దుకొని అన్నీ నీట్గా పెట్టుకుంది. మళ్ళీ ఆ బుక్స్కి కూడా మొత్తం అంతా దుమ్ము అయిపోయింది అనమాట. ఆ టీవీ దగ్గర టేబుల్ మొత్తం, అక్కడ బెడ్ మొత్తం, రూమ్ అంతా దుమ్మే, ఇలా అన్నీ ఇలా దుమ్ము పెట్టేసినాయి అనమాట. అవి ఈ రూమ్ క్లీన్ చేయడానికి నాకు అసలు చాలా టైం పట్టింది. ఈరోజు ఏంటంటే ఆ అమ్మాయికి ఈరోజు కూడా కాలేజ్ ఉంది కాబట్టి పొద్దున్నే వంట అయింది కాబట్టి ఇంకా దేనికి గతర లేకుండా అమ్మాయిని పంపించిన కాడి నుంచి మెల్లిగా ఒకదాని ఎమ్మట ఒకటి ఇలా చేసుకున్నాను గతర లేకుండా. ఇదైతే క్లీన్ చేయడానికి మొగ్గం అయితే చాలా టైం పట్టింది, బాగా పట్టేసింది ఎందుకు ఇలా దుమ్ము. ఇంకా ఒకసారి అయితే కిటికీలకి మొక్కు పెడతారు కదా, అదే దర్వాజాలకు మొక్కు పెడతారు కదా, ఆ మొక్కేమో అయిందనుకుంటా అక్కడ, అసలు ఎంత తీసినా రాలేదు. మళ్ళీ గట్టిగా లాగినా కానీ పోగులు ఏమన్నా తెగుతాయేమని చెప్పి అసలు గట్టిగా కూడా లాగలేదనమాట. ఇదిగోండి ఇది బాగా ఇక్కడ పడిందట్టుంది, బాగా అతక్కపోయింది పోగులకి. ఇంకా కొద్దిగా అలా అన్నాను కానీ రాలేదు. ఇంకా పోగులు తెగితే చాలా ఇబ్బంది అనమాట మళ్ళీ అచ్చతికేటప్పుడు. ఇంక సరే రాకపోతే అచ్చతికాక అది ఏం కాదులే అని చెప్పి అలా వదిలేసాను అనమాట. ఇంకైతే రేపు నుంచి కొంచెం ఫాస్ట్గా మగ్గం పని అయితే చేసుకోవాలండి. అల్లుకాడ పాగలు కూడా ఇచ్చున్నాం అనమాట, జరీలు కూడా ఇచ్చారు. అవి రేపు నుంచి అయితే అవి అతకటం అచ్చతకటం అవన్నీ అయితే బిగించేయాలి. 2 జతలు అంటే నేను ఈ రకం ఇంకా నేనని కూడా ఒక వీడియోలో చెప్పాను కదండి, నేయలేకపోతున్నాను బరువుగా వస్తుందని. ఇంకో 2 బార్లకైతే తీసుకున్నాను అనమాట. అది ఎందుకు తీసుకున్నానంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానులేండి. 2 బార్లకైతే మళ్ళీ అల్లు అయితే పట్టిస్తున్నాను, అదే రకం తడికి రకం అనేది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఈ 2 బారుల్లో ఒక 3 చీరలు అమ్మవార్లకైతే నేస్తున్నానండి. అంటే దేవతలకి, గుళ్ళో దేవతలకి నేను నేస్తున్నాను అనమాట ఒక 3 చీరలు. దాని గురించి కూడా పూర్తిగా ఏ దేవుళ్ళకి నేస్తున్నానో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇంకైతే నేను ఫాస్ట్గా అయితే చేస్తానండి మగ్గం పని. మగ్గం పని చేస్తానే చూసుకొని అయితే వీడియోస్ అయితే పెడతాను. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.